ఈరోజు వీళ్ళందరికీ మరి ఒక 100-150 మందికి మరి ఆహారం సిద్ధపరిచి తీసుకురావడం జరిగింది. చాలా సంతోషించదగ్గ విషయం ఏంటంటే, ఈరోజు వీళ్ళ మధ్య మరి సువార్త ప్రకటించడానికి దేవుడు మంచి అవకాశం ఇచ్చాడు. మేము దేవుడు ఇచ్చిన ఈ అవకాశాన్ని మేమందరం సద్వినియోగపరుచుకొని వీరికి సువార్త ప్రకటించి మరి ఆహారాన్ని సిద్ధపరిచి వీరికి తీసుకురావడం జరిగింది. మరి వీరందరి కోసం కూడా మీరందరూ కూడా ప్రార్థన చేయండి. వీరందరి కొరకు మీరందరూ కూడా ప్రార్థన చేయండి. అమ్మ, ఒకసారి ఇటు వందనాలు చెప్పరా? హాయ్ చెప్పండి ఒకసారి. ఓకే. ఇదంతా కూడా డంపింగ్ యార్డ్. ఈ డంపింగ్ యార్డ్లో చాలామంది ఇట్లా గృహాలను నిర్మించుకొని ఈ నివాసం ఉంటారు ఇక్కడ. ఈ ప్రాంతం అంతా కూడా ఎలా ఉండిద్దంటే, కనీసం ఈ ప్రాంతం నాకు తెలిసి ఒక 15-17 సంవత్సరాల నుండి కూడా అంతా ఇలాగే ఇదే విధంగా గుడిసెలు వేసుకోవడం, ఉండడం, మరి ఈ చెత్త వీటన్నిటి మధ్య జీవనాన్ని కొనసాగిస్తూ ఉన్నారు. మీరు చూడొచ్చు, ఆ చివరి వరకు చాలా భయంకరమైన వాతావరణం ఉంది. ఇక్కడ కనీసం ఒక 100-130 మంది మరి నివాసం ఉంటా ఉంటారు. వీళ్ళందరూ కూడా పాపం అనారోగ్యాలతో ఇబ్బందులు పడుతూ ఉంటారు. వీళ్ళ ప్రధానమైనటువంటి జీవనోపాధి ఏంటంటే మరి చెత్త ఏరుకోవడం, దాంట్లో సీసాలు, డబ్బాలు, మరి వివిధ రకాలైనటువంటి పరిస్థితులన్నీ కూడా ఇట్లాంటి పరిస్థితులు. ఇగో ఇక్కడ ఉన్నటువంటి పిల్లల్ని మీకు ఒకసారి చూపిస్తాను. బుడ్డమ్మాయి ఇట్రమ్మా. అంటే ఇదిగో బుడ్డమ్మాయి. ఇగో ఇట్లా పిల్లలు పాపం అందరూ కూడా వందనాలు. ఇదిగో ఇట్లా బుడ్డబ్బాయి, ఇట్లా వీళ్ళందరూ కూడా పిల్లలు. మరి చాలా మంది చదువుకోవడానికి అవకాశాలు లేవు ఇక్కడ. అయితే పరిస్థితులన్నీ ఇలా ఉన్నాయి. మీకు ఇంకా ఇక్కడ జరగబోయేటువంటి కార్యక్రమాలన్నింటినీ కూడా త్వరలో చూపించేటువంటి ప్రయత్నం చేస్తాను. ఇదిగో మరి వీళ్ళందరి కొరకు మేము భోజనాలను సిద్ధపరిచి తీసుకొని వచ్చాం. ఇక భోజనాలను కూడా చూపించేటువంటి ప్రయత్నం చేస్తాను. మరి ఈరోజు ఇక్కడ ఉన్నటువంటి పేద ప్రజలందరికీ కూడా మరి ఒక 100-150 మందికి సరిపోయే విధంగా భోజనాలు సిద్ధపరిచి తీసుకొస్తూ ఉన్నారు. మీరు చూడొచ్చు, ఇదిగో బండి మీద మరి వండుకొని వీరందరికీ మరి ఆహారాన్ని సిద్ధపరిచి తీసుకొచ్చాం. మరి బిడ్డలు ఎంతగానో ప్రయాసపడి తీసుకొస్తూ ఉన్నారు. జరుగుతున్నటువంటి ప్రత్యేకమైన కార్యక్రమాలలో మీరందరూ కూడా మా కొరకు ఇప్పటికే ప్రార్థన చేస్తూ ఉన్నారు. చాలా సంతోషం. ఒకసారి వీళ్ళంతా కూడా మరి ఆహారాన్ని సిద్ధపరిచి వీరికి ఆహారాన్ని తీసుకొని వస్తూ ఉన్నాం. మరి మా కోసం ప్రార్థన చేయండి. మరి ఈ ప్రాంత ప్రజలు, ఈ ప్రాంతంలో నివాసం ఉన్నటువంటి ప్రజలందరూ కూడా మరి త్వరగా చక్కటి గృహాలను నిర్మించుకున్నట్లుగా, వీరందరూ రక్షణలోకి వచ్చినట్లుగా మీ ప్రార్థనలో జ్ఞాపకం చేసుకోండి.
पवित्र आत्मा आ, पवित्र आत्मा आ, मुझे ले चल यीशु की चरणों में। पवित्र आत्मा आ, पवित्र आत्मा आ, पवित्र आत्मा आ, मुझे ले चल यीशु की चरणों में। पवित्र आत्मा आ। सिर्फ तेरे लिए यीशु, तेरे लिए, सिर्फ तेरे लिए यीशु, तेरे लिए।
అమ్మా, కొంచెం అన్నం పెట్టు. అన్నం పెట్టు.
सिर्फ तेरे लिए यीशु, तेरे लिए मैं हाथ उठाता हूँ। घुटने टिकाकर, सर झुकाकर, हाथ उठाता तेरे लिए। घुटने टिकाकर, सर झुकाकर,
క్యూలో, క్యూలో నిలబడాలి. క్యూలో, క్యూలో, క్యూలో వరుసగా.
तेरे लिए, सिर्फ तेरे लिए यीशु, तेरे लिए, सिर्फ तेरे लिए यीशु, तेरे लिए, सिर्फ तेरे लिए यीशु, तेरे लिए मैं हाथ उठाता हूँ।